మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to ManamTv. గత శనివారం రోజు ముంబై నుంచి విజయవాడ వస్తున్న హెలికాప్టర్ పూణే దగ్గర ప్రమాదవశాత్తు తక్కువ ఎత్తులో ఉన్న హెలికాప్టర్ కూడా పూర్తిగా ధ్వంసమైంది, కుప్పకూలిపోయింది. యాక్చువల్గా ఆ హెలికాప్టర్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కోసం వస్తోంది. అంటే చంద్రబాబు నాయుడు గారు రెగ్యులర్గా ఉపయోగించే హెలికాప్టర్ సర్వీస్కి వెళ్తున్న నేపథ్యంలో దాని ప్లేస్లో స్టాండ్ బై కోసం వచ్చింది. అది ప్రమాదానికి గురైంది. నిజంగా ఆ హెలికాప్టర్ చంద్రబాబు నాయుడు గారు ప్రయాణం చేసేటప్పుడు ఆ విధంగా కుప్పకూలిపోతే అసలు దీన్ని ఊహించడం ఎంత భయంకరంగా ఉంది. అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో ఇక్కడ కనిపిస్తోంది. మరొక ముఖ్యమైన విషయం, ఇందులో ఏమైనా కుట్ర కోణం దాగుందా? ఈ విషయానికి సంబంధించి కూడా చర్చ జరుగుతోంది. అసలు వివరాల్లోకి వెళ్తే, హెలికాప్టర్ ప్రొవైడ్ చేసే GMR సంస్థ సర్వీస్ కోసం ముంబైకి పంపింది. సర్వీస్ పూర్తయ్యేలోపు స్టాండ్ బై కోసం మరొక హెలికాప్టర్ను ఆంధ్రప్రదేశ్ పంపించేందుకు ఏర్పాట్లు చేశారు. హెలికాప్టర్ సామర్థ్యం, పనితీరు అంచనా వేయటంలో అధికారులకు సరైన నైపుణ్యం లేకపోవడంతో నిబంధనలు పాటించలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. సరైన హెలికాప్టర్ను ఎంపిక చేసుకోవటంలో విఫలమయ్యారు అధికారులు. అసలు వాస్తవానికి విషయం ఏంటంటే, 10 సంవత్సరాల కంటే ఎక్కువ సర్వీసు ఉన్నటువంటి హెలికాప్టర్ను అద్దెకు తీసుకోకూడదు అన్న నిబంధన ఉంది. ఏవియేషన్ అధికారులు పట్టించుకోలేదు. గ్లోబల్ వెక్ట్రా అనే సంస్థ నుంచి BT-GVI అలాగే AW139 2008 model హెలికాప్టర్ను విజయవాడలో ల్యాండ్ చేసుకున్నది. ఇక్కడ చూడొచ్చు, 2008కి సంబంధించిన హెలికాప్టర్ను విజయవాడకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. అంటే ఎన్ని సంవత్సరాలు అండి? 16 సంవత్సరాలు దాని సర్వీసు. 10 ఏళ్ళు దాటితేనే ముఖ్యమంత్రులు లాంటి వ్యక్తులకు ఇవ్వకూడదు, నిబంధనలు అవే చెప్తున్నాయి. కానీ దానికి అనుమతి తీసుకున్నారు. ఎవరు అనుమతులు ఇచ్చారు? ఏ అధికారులు? అసలు పూర్తిగా దీని పనితీరు బాగుందా లేదా? ఎవరు చెక్ చేశారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ముంబై నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత విజయవాడకు రావాలని నిర్ణయించారు. అయితే ముంబై నుంచి వస్తున్నప్పుడు పూణే జిల్లా పాడ్ గ్రామం దగ్గర హెలికాప్టర్ తక్కువ ఎత్తులో నుంచే కూలిపోయింది. ఇంత తక్కువ ఎత్తులో నుంచి కూలినప్పుడు హెలికాప్టర్ పూర్తిగా ధ్వంసం కావటం మీద ఒక ఆందోళన వ్యక్తమవుతుంది. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించాల్సిన అవసరం ఉందని తెలుస్తోంది. వాస్తవానికి చంద్రబాబు ప్రయాణించే రెగ్యులర్ హెలికాప్టర్ ప్రమాదానికి గురి కాకపోయినప్పటికీ కూడా ఇది స్టాండ్ బై కోసం వస్తుంది. అంటే అది ఆయన కోసమే కదా వచ్చేది, చంద్రబాబు నాయుడు గారి కోసమే కదా వచ్చేది. ఆయన రెగ్యులర్ హెలికాప్టరు సర్వీసులో ఉంటే దీన్నే కదా ఉపయోగించాల్సింది. ఇప్పుడు అందులో చంద్రబాబు నాయుడు గారు ప్రయాణం చేస్తుంటే ఏంటి పరిస్థితి?
సో అంటే ముఖ్యమంత్రి స్థాయి భద్రతని గాల్లో దీపంలో పెట్టేశారని ఇక్కడ క్లియర్గా అర్థమవుతోంది. I&I సంస్థలో పనిచేసే ఓ జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారి ఏవియేషన్ బాధ్యతలు చూస్తున్నారు. ఏవియేషన్పై పెద్దగా అవగాహన లేని అధికారులు బాధ్యతలు తీసుకోవడం వల్లే ఇది జరిగిందని ఒకవైపు వినిపిస్తున్నా, దీని వెనకాల అసలు కుట్ర ఏమన్నా ఉందని వెలికి తీయాల్సిన అవసరం ఉందని చెప్పి చర్చ జరుగుతోంది. ముఖ్యంగా ప్రోటోకాల్ కావచ్చు, ఏవియేషన్ ఎండీగా ఒకే అధికారి వ్యవహరిస్తున్నారు ఇక్కడ. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎయిర్ ఫోర్స్లో పనిచేసే కల్నల్ ఈ బాధ్యతలన్నీ చూసేవాళ్ళండి. అప్పట్లో వాతావరణం ఏమాత్రం తేడాగా ఉన్నా హెలికాప్టర్ ప్రయాణానికి అనుమతించేవాళ్ళు కాదు. ప్రతికూల వాతావరణం కారణంగా 3 సార్లు ముఖ్యమంత్రి నెల్లూరు పర్యటనకు హెలికాప్టర్లో వెళ్ళటానికి అనుమతించలేదు. అప్పట్లో అధికారులు అంత అప్రమత్తంగా ఉండేవాళ్ళు. ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు, గతంలో 3 సార్లు ప్రతికూల వాతావరణం ఉండటం వల్ల పర్యటనకి అనుమతి ఇవ్వలేదంటే అంత స్ట్రిక్ట్గా ముఖ్యమంత్రి స్థాయి నాయకులు ఎవరన్నా ప్రయాణం చేయాలంటే అంత బాధ్యతతో అనుమతులు ఇచ్చేవాళ్ళు ప్రయాణానికి, వెళ్ళాలా వద్దన్నది. గతంలో రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ ప్రమాదం తర్వాత అధికారులు హెలికాప్టర్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవాళ్ళు. అయితే వైసీపీ సర్కారు వచ్చిన తర్వాత నియమించినటువంటి కొంతమంది అధికారులు అవగాహన లేకపోవడం వల్ల ఇదంతా జరుగుతుందని తెలుస్తోంది. Z+ category ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉంది. అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో టీడీపీ నేతలు కూడా క్వశ్చన్ చేస్తున్నారు దీన్ని. ఏవియేషన్లో సీనియర్ అధికారులను నియమించాల్సిన అవసరం ఉందని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ముఖ్యమంత్రి భద్రత విషయంలో ఇంత నిర్లక్ష్యమా, ఇంత ఉదాసీనత, అసలు దీని వెనకాల ఏమైనా కుట్ర ఉందా కూడా తేల్చాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత వైసీపీ నాయకులు తమ ఓటమిని జీర్ణించుకోలేక ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఒక నాయకుడు, ఆ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి ఏమంటాడు? అప్పుడప్పుడు అలిపిరిలో వెంకటేశ్వర స్వామి వదిలేశాడు, ఈసారి వదలడు అంటే చంపేస్తారా? ఇలాంటి వ్యాఖ్యలు కూడా విన్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో కొంతమంది ఆ పార్టీలో ఉన్నటువంటి సైకోలు ఏమన్నా ప్రమాదానికి ఒడిగడుతున్నారా, దీని వెనకాల వేరే ఏమన్నా అసలు కారణాలు ఉన్నాయా, ఇవన్నీ వెలికి తీయాలని చెప్పి డిమాండ్స్ వినిపిస్తున్నాయి. తక్కువ ఎత్తులో నుంచి చంద్రబాబు నాయుడు గారి కోసం ఒక స్టాండ్ బై హెలికాప్టర్ తీసుకొస్తుంటే అది కూలిపోయింది. తక్కువ ఎత్తులో నుంచి పడిపోయినా పూర్తిగా ధ్వంసం అయిపోయింది. అదృష్టవశాత్తు అందులో ఉన్న పైలట్ కావచ్చు, ఇంకొంతమంది ప్రాణాలతో బయటపడ్డారు. కానీ నిజంగా అందులో ముఖ్యమంత్రి గారు ఉంటే ఏంటంటే పరిస్థితి? అంటే ఈ నిర్లక్ష్యం, అధికారులు నిర్లక్ష్యం చేశారా, లేకపోతే పూర్తిగా సామర్థ్యం లేని హెలికాప్టర్లను కావాలనే చంద్రబాబు నాయుడుకి అంటగట్టే ప్రయత్నం చేశారా, దీని వెనకాల ఏ అధికారులు ఎవరితో కుమ్మక్కయ్యారా, ఇలాంటి డౌట్స్ కూడా ఇప్పుడు ఒకదాని తర్వాత వస్తున్నాయి. నిజంగా రెగ్యులర్ హెలికాప్టర్ సర్వీస్ ఉందని చెప్పి నిజంగానే ఏదన్నా జిల్లా పర్యటనకి చంద్రబాబు నాయుడు గారు ఇది పూణే సురక్షితంగా వచ్చుంటే, హెలికాప్టరు పూణేలో క్రాష్ అయింది, విజయవాడకి సేఫ్గానే వచ్చేసుంటే అందులో ప్రయాణం చేస్తున్నారనుకోండి, ఏదైనా జిల్లాలకు వెళ్ళాలి, హుటాహుటిన ప్రమాదం జరుగుంటే అసలు ఊహిస్తేనే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది, ఎంత ఆందోళన రేకెత్తించే పరిస్థితి ఉంది.
సో డెఫినెట్గా దీని మీద విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్స్ వస్తున్నాయి. సిబిఐతో విచారణ జరిపించాలని కూడా డిమాండ్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఇది ఏమన్నా రాజకీయ కుట్రలో భాగంగా ఏమన్నా జరిగిందని కూడా అనుమానం వ్యక్తమవుతున్న నేపథ్యంలో దీన్ని నివృత్తి చేయాల్సినటువంటి అవకాశం ఉంది, ఆస్కారం ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఇది ఏదైనా కుట్ర ఉంటే మాత్రం సో డెఫినెట్గా ఆ కుట్రకి పాల్పడ్డ వాళ్ళని కఠినంగా శిక్షించాలని డిమాండ్ వస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం.